వన్ ఫార్టీ ఫైవ్ వెంటనే రద్దు చేయాలి. G O number one forty five వెంటనే రద్దు చేయాలి. G O number one forty five వెంటనే. న్యాయవాదుల ఐక్యత. రద్దు చేయాలి. G O number one forty five వెంటనే. న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల
కడప బార్ అసోసియేషన్ గత ముప్పై ఒక్క రోజు నుండి రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉంది. జీవో నెంబర్ వన్
ఫార్టీ ఫైవ్ను ఉపసంహరించుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము ఈ రిలే నిరాహార దీక్షల ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా G O number one forty five ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు ఎన్డీపీఎస్ కోర్టుల్ని కేవలం ఐదు కోర్టులుగా మాత్రమే చేసి, ఆ ఐదు కోర్టుల్లోనే ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి కేసుల్ని ఫాస్ట్ ట్రాక్ కోర్టుల రూపంలో చేయాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. దానికి బడ్జెట్ కూడా అలొకేషన్ చేయడం కూడా జరిగింది. అయితే ఈ క్రమంలో ఒక న్యాయవాదులుగా పదమూడు జిల్లా కోర్టులు చేయనటువంటి ఎన్డీపీఎస్ కేసులను విచారణ చేయలేనటువంటి పదమూడు కోర్టులు కేవలం ఐదు కోర్టులు ఎలా తీరుస్తాయో ప్రభుత్వమే తెలపాలి. అంతేకాకుండా ఎన్డీపీఎస్ కేసు విచారించేది ఒక డిఎస్పి స్థాయి అధికారి, ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి విచారిస్తారు. అంటే ఈ డిఎస్పి స్థాయి అధికారి, సిఐ స్థాయి అధికారి ఎక్కడనో కర్నూలు నుంచి తిరుపతికి వెళ్ళి సాక్ష్యం చెప్పాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు వాళ్ళ పనులు ఆ రోజు డిఏ అయితేనేమి, డిఏ అయితేనేమి, ఇవన్నిటిని కూడా ప్రభుత్వమే వెచ్చించి వాళ్ళకి సదుపాయాలు కలిగించి అక్కడ స్టేషన్స్ లో కూడా అక్కడ ప్రజల ఇన్వెస్టిగేషన్, క్రైమ్స్ ఇన్వెస్టిగేషన్ నిలిపెట్టి తిరుపతికి వెళ్ళి విచారణ జరిపించాలంటే రెండు రోజులు సెలవులు కావాలి వాళ్ళకి. ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే, ఒక ముద్దాయి కనుక వాడు పేదవాడు కావచ్చు, ధనవంతుడు కావచ్చు, చట్టం ముందు అందరూ సమానులే. ఇవాళ ఏమవుతుందంటే ఈ పదమూడు కోర్టుల్లో ఉన్నటువంటి ఎన్డీపీఎస్ కోర్టుల్లోనే కనుక జరిపినట్లయితే పేదవాడైనా ధనికుడైనా తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకునే అవకాశం ఉంటుంది. ఇవాళ తిరుపతిలో నేను తిరుపతికి వెళ్ళాలంటే కనుక దాదాపు ఫాస్ట్ ట్రాక్ కోర్టు అని చెప్తామే కానీ ఇక్కడ కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఉన్నాయి. దాదాపు ఏడు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు పడుతూ ఉన్నాయి.
ఎన్డీపీఎస్ కేసులన్నింటినీ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు డివిజన్లుగా ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉండే అన్ని జిల్లా కేంద్రాల్లో ఉండే ఎన్డీపీఎస్ కేసులన్నింటినీ ఐదు కేంద్రాలకు మార్చడం జరిగింది. ఇది రాయలసీమ జిల్లాలో ఉండే ఆ ఎన్డీపీఎస్ కేసులన్నింటినీ కూడా తిరుపతి కేంద్రంగా ఆడొక కోర్టును, స్పెషల్ కోర్టును పెట్టి అక్కడ జరపాలని నిర్ణయించింది. ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇది మా కోసం కాదు, ప్రజల కోసం, సాక్షుల కోసం, పోలీసుల కోసం, ప్రజల కోసం మేము చెప్తున్నాం ఇది. ఎందుకంటే తిరుపతికి కర్నూలు జిల్లా నుంచి ఒకడు వచ్చి తిరుపతి కోర్టులో వాని కేసు నడుపుకోవాలంటే చాలా కష్టమైన పని. దాదాపు మూడు వందల కిలోమీటర్లు, నాలుగు వందల కిలోమీటర్ల దూరం నుంచి వాడు రావాలంటే, నాలుగు వందల కిలోమీటర్ల నుంచి రావాలంటే వాడు ఒక రోజు ముందుగానే రావాలా. అక్కడ కేసు జరగకపోతే, న్యాయ న్యాయమూర్తి గారు లేకపోతే మళ్ళీ ఇప్పుడు పోతాయో తెలియదు. రాష్ట్ర వ్యాప్తంగా వందలాది కేసులు ఉన్నాయి, ఇప్పుడు వరకు పెండింగ్ నోచుకోలేదు. అది పోకుండా ప్రభుత్వము అన్ని కేసుల్లో ఒకేసారి జరపాలని తీసుకునే నిర్ణయం చాలా బాధాకరమైన విషయము, చాలా ఇబ్బందికరమైన విషయము, ఇది ఆచరణకు సాధ్యం కాని విషయము. ఇప్పుడు యథాతథంగా ఏ కోర్టులలో ఆ కోర్టులలో జరిగే విధంగా ప్రభుత్వము పెట్టాలని, అట్లా పెట్టకపోతే ప్రజలకు, న్యాయవాదులకు, న్యాయమూర్తులకు, పోలీసులకు, సాక్షులకు అందరికీ ఇబ్బందికరమైన విషయమని మేము గత ముప్పై ఒక్క రోజులుగా ప్రభుత్వానికి తెలియపరుస్తూ నిరసన చేస్తున్నాము. ఇంతవరకు ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి హామీ రాలేదు, ఎటువంటి సూచన రాలేదు. కాబట్టి ఇది ప్రభుత్వం వెంటనే గుర్తించాలా, లేకపోతే ఇది న్యాయవాదుల ఉద్యమం కాస్త ప్రజల ఉద్యమంగా మారుతుంది. మారినప్పుడు పరిస్థితులు వేరేగా ఉంటాయి. దానికి జరిగే పరిణామాలకు ప్రభుత్వము, తత్సంబంధిత అధికారులు మాత్రమే బాధ్యులవుతారు అని.
కడప బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత ముప్పై ఒక్క రోజుల నుంచి జరుగుతున్న ఈ రిలే నిరాహార దీక్షల్ని కొనసాగిస్తూ ఎన్డీపీఎస్ కోర్టుని తిరుపతికి తరలించడం మేము ఖండిస్తున్నాము. కడపలో ఒక సాధారణ అడ్వకేట్ జీవితం కూడా ఈ ఎన్డీపీఎస్ కోర్టులతో ముడిపడి ఉంటుంది. తర్వాత ఎవరైతే కక్షిదారులు ఉన్నారో ముద్దాయిలు, వీటికి కూడా వీరి వీరికి కూడా చాలా దుర్భరమైన జీవితంతో వీళ్ళు అనుభవించాల్సి వస్తుంది. తిరుపతికి వెళ్ళాలన్నా రావాలన్నా ఒక వీటి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కానీ, అడ్వకేట్ ఖర్చులు కానీ, స్థలం కానీ అన్నిటికీ వివాదాస్పదంగా తయారవుతుంది. కాబట్టి మేము ఈ జీవో నంబర్ వన్ ఫార్టీ ఫైవ్ని రద్దు చేయాలని ఖండిస్తున్నాము. తర్వాత ఈ ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఇక్కడే జరిపించాల్సిందిగా కోరుతున్నాము. సాదక్ అలీ ఖాన్, అడ్వకేట్, కడప.